హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది ఈరోజు మనం నేర్చుకుందామండి. ముందుగా ప్లెయిన్ బ్లౌజ్ పీస్ ఈ విధంగా ఇలా 4 మడతలు వేసుకొని హ్యాండ్స్ కటింగ్ విధానం ఇటువైపు అంచులు ఉండేలాగా, ఇటువైపు మడత ఉండేలాగా చూసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్తో ప్లెయిన్ బ్లౌజు హ్యాండ్స్ విధానం మార్క్ చేద్దాం. ఇది చేతి పొడవండి. మడత కోసం 1 ఇంచు మార్క్ చేసుకున్నాను. ఇది పొడవు, చేతి పొడవు ఎంత ఉందో 5 ఇంచెస్ ఉందండి. వీళ్ళు ఒక హాఫ్ ఇంచు పొడవు పెంచమన్నారు. మొత్తానికి 5.5 పెట్టుకొని కుట్టు కోసం ఒక్క పావు ఇంచు కొలత కోసం ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు చేతి లూజు ఈ విధంగా ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని 1.5 ఇంచు ఖర్చు కోసం ఇలా మార్క్ చేసి, మనం పొడవు పెంచాం కాబట్టి కొంచెం పైకి పెట్టుకొని చంక కరువు ఎక్కడికి ఉందో అది కూడా ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు 5.5 చేతి పొడవును బట్టి 3 ఇంచులకు చేతి చంక కరువు వస్తుందండి. ఇదిగోండి ఇలా చేతి మార్క్ ఇందాక గీసిన విధంగా ఇది ఈ కుట్టుకి ఇది సరిపోయింది. 3 ఇంచులు చంక మార్క్ ఏదైతే ఉందో దానికి దీనికి కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం చేతిని కటింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఆది బ్లౌజ్ పక్కన పెట్టుకుని ఈ విధంగా ఇలా కటింగ్ చేసుకొని పైన నాటు పెట్టుకొని ఎదర చొక్క పార్ట్ కోసం ఇలా దీనిని రెండు భాగాలుగా విడదీసి ఒక్క హాఫ్ ఇంచు కరువు కోసం ఇలా మార్క్ చేసుకొని ఇలా ఇక్కడ పైన చివరికి ఇలా తేల్చేసి దీన్ని నాటు పెట్టుకుంటే ఇది మనకు ఎదర చంక భాగం వస్తుందండి. ఇప్పుడు చెయ్యి రెడీ అయిపోయింది మనకి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ చూద్దాం. బ్యాక్ పార్ట్ కోసం క్లాత్ని ఇలా విడదీసి చివర్లు ఇటువైపు ఉండేలాగా, మడత ఇటువైపు ఉండేలాగా చూసుకొని కింద స్ట్రైట్గా క్రాస్ లేకుండా ఇలా కటింగ్ చేసేసుకొని ఇప్పుడు పొడవు కోసం టేప్తో ఇలా మార్కింగ్ పెట్టుకుంటున్నానండి. అదే బ్లౌజ్ ఇలా పెట్టుకుంటే బ్లౌజ్ సాగదీసినా ఎక్కువ తక్కువ అవుతుంది పొడవు, కాబట్టి నేను ఇలా టేప్తో మార్క్ చేసుకుంటున్నాను. పొడవు 13.5 వచ్చిందండి. 13.5కి ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి కలుపుకొని 14 పెట్టుకుంటున్నానండి నేను. 14 ఇంచుల పొడవు. అదేవిధంగా నడుము లూజు కింద ఈ పార్ట్ ఇలా పెట్టుకొని ఎంత ఉందో అంత మార్క్ చేసి ఖర్చు కోసం 1.5 ఇంచు ఇలా మార్క్ చేసుకుని చంక లూజు ఈ విధంగా కిందన నడుము దగ్గర నుంచి ఒక పావించు వదిలేసి పైన ఇక్కడ చంక ఎంత వస్తుందో అంతకి ఇలా మార్క్ చేసుకుంటే ఇప్పుడు నడుము వీపు భాగం మెడ ఎంత ఉందో చూసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ ఇలా కింద కుట్లకు కొంచెం పావించు ఉంచేసి పైన కుట్లకు కూడా ఒక పావించు ఉంచుకొని ఇలా నడుము భాగం మార్కింగ్ చేసుకోవాలి. ఇదే విధంగా షోల్డర్ ఎంత వస్తుందో మనకి ఈ బ్లౌజ్ ప్రకారం షోల్డర్ 10.5 వచ్చిందండి. అదేవిధంగా నెక్ 10 ఇంచులు వచ్చింది. ఇందాక చూసే విధంగా షోల్డర్ 10.5 అంటే సగభాగం 5.25. అదేవిధంగా చక్క కూడా 6 ఇంచులు పెట్టుకోవాలండి. 6 ఇంచులు మనం మార్క్ చేసుకుంటే ఇందాక ఈ చంక నడుముకి దీనికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నెక్ భాగం వచ్చేసి ఇందాక 10 ఇంచులు కొలత వేసుకున్నాం కదండి. ఈ నడుము భాగము ఈ నెక్ భాగము సరిగ్గా సరిపోయింది. ఇప్పుడు షోల్డర్ ఈ విధంగా అటు పావించు ఇటు పావించు ఉంచుకొని ఇలా మార్క్ చేసి మెడ భాగం మొత్తం ఇలా మడుచుకుని ఈ విధంగా గీసుకున్నట్లయితే మనకు నెక్ ఈజీగా రౌండ్ వచ్చేస్తుందండి. ఈ భాగం ఇక్కడ ఇది ఎంత ఉందో దీనికి ఇది సరిపోయిందండి. షోల్డరు చంక భాగం ఖర్చు కోసం మనం తీసుకున్నది ఇదిగోండి. ఇప్పుడు మెడ భాగం కటింగ్ చేస్తున్నాము. ఇక్కడ పావించు కొంచెం క్రాస్గా చేసుకుంటే కనుక షోల్డరు జారకుండా ఉంటుంది, నెక్ కూడా సాగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు చంక భాగం ఈ విధంగా ఇలా కటింగ్ చేసిన బ్యాక్ పార్ట్ని మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కటింగ్ చేయాలో ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఇదిగోండి, ఇది రెండు చివర్లు ఇటువైపు పెట్టుకొని ఇప్పుడు ఇలా క్రాస్గా, ఇది స్ట్రైట్ బ్లౌజ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి, క్రాస్ బ్లౌజ్ అయితే క్రాస్గా వేసుకోవాలండి. ఇలా క్రాస్గా ఈ విధంగా చక్క భాగం ఇటు వచ్చేలాగా మెడ భాగం ఇటు వచ్చేలాగా బ్లౌజ్ మాత్రం క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు ఎదర మెడ భాగం ఎంత ఉందో ఆది బ్లౌజ్ని బట్టి ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
ఇదే విధంగా షోల్డర్ కటింగ్ చేసుకొని ఎదర మెడ భాగం కటింగ్ చేసుకొని చంక పార్ట్ కూడా ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి హుక్స్ల పట్టీకి ఎంత వస్తుంది, ఫ్రంట్ పార్ట్ డాట్స్ది షేప్ భాగం ఎంత ఉంటుందనేది కొలత వేసుకోవాలి. షేప్ భాగం 13.5 వచ్చిందండి. ఇక్కడ 13.5కి ఈ విధంగా మార్కు వేసుకొని హుక్స్ల పట్టీకి 3.5 వచ్చింది. 1 ఇంచు ఇంకా మడత కోసం ఉంచుకుంటే 4.5 పెట్టుకొని అదే ఎదర పార్ట్ లూజ్ అండి. ఇప్పుడు ఎదర పార్ట్ భాగం లూజు ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ ఎక్కువగా రాకుండా ఉంటుంది. నార్మల్గా అయితే బ్లౌజు బ్యాక్ పార్ట్ ఎంత ఉంది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇంత ఉంది. ఇది ఇలా పెట్టుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్ లూజుగా ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు చంక దగ్గర నుండి నడుం భాగం ఎంత అంటే 5.5కి కుట్లకి ఒక 6 ఇంచు, 6 ఇంచులకు మార్కు చేసుకొని ఈ విధంగా షేప్ భాగం దగ్గర 13.5కి ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ ఇలా మార్క్ చేసుకుని మనం ఇప్పుడు కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు చంక ముడతలు రాకుండా ఉండడం కోసం ఒక అర ఇంచు లోతు ఈ విధంగా మార్క్ చేసుకొని కొంచెం కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే మిగిలిన క్లాత్లో షేప్ పట్టీ కోసం ఈ విధంగా పెట్టుకుని ఇదిగోండి షేప్ భాగం ఎంత అయితే ఉందో 1 ఇంచ్ ఎక్స్ట్రా మడత కోసం ఉంచుకొని ఈ విధంగా కటింగ్ చేసుకొని ఇదిగోండి ముందుగా కటింగ్ చేసిన విధంగా ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, అలాగే చేతులు, షేప్ భాగం. ఈ మిగిలిన క్లాత్లో నడుం బెల్ట్, మెడ పట్టీలు ఇవన్నీ కూడా తీసుకోవాలండి. ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ ఈ విధంగా దగ్గరగా మడిచి పెట్టుకుంటే సాగిపోకుండా ఉంటుందండి పార్ట్లు.